నమస్కారం అండి, నేను మీ లక్ష్మీ భార్గవి దువ్వాడ. వాళ్ళ ప్రభుత్వం మీద ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తూ లైక్ ఇప్పుడు ఎరువులు లేవు ఎరువులు లేవు అని చెప్పి రైతులు అందరితో ధర్నాలు చేయించడానికి ప్రయత్నించే ప్రయత్నం, ఆ రైతుల్లో కూడా కొంతమంది ఫేక్గా ఉన్న రైతులు ఉండి వైసీపీ కండువాలు కప్పుకున్న వాళ్ళందరూ ఈ ఇష్యూని పెద్ద పెద్ద చేసి ప్రజలకి దగ్గరికి అసలు ప్రభుత్వం బాగా పనిచేయట్లేదని చెప్పాలనే ఇంటెన్షన్తో పనిచేస్తుంది. దాని మీద ఒక కమిటీ చేశారు. ఆ కమిటీ వచ్చి తప్పకుండా ఇటు ఇలా ఎవరైతే ఫేక్ ప్రచారాలు చేస్తూ పోస్టులు పెడతారో, ఇటువంటి దుష్ప్రచారం ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద మంచి యాక్షన్ తీసుకుంటారు. అక్కడ వరకు సంతోషం. కానీ ముఖ్యమంత్రి గారి కా క్యాబిన్ నుంచి సాధారణ ఎమ్మెల్యే వరకు కూడా మీ దగ్గర ఉన్న ఒక అటెండరో, ఒక డ్రైవరో, లేకపోతే ఒక పిఎనో, లేకపోతే మీ ఇంట్లో పనిచేసే వ్యక్తుల వరకు కూడా వైసీపీ వాళ్ళు అరేంజ్ చేసిన వాళ్ళు ఒక్కొక్క ఆఫీసులో ఒకరిద్దరు ఉన్నారంటే మీరు నమ్మాలి. వాళ్ళకి లక్షల్లో పే చేస్తూ ప్రతి ఇష్యూని వాళ్ళకి వాళ్ళకి అందించడానికి ఒక డీల్ కుదుర్చుకొని ఆఫీసులో పెట్టున్నారు. తస్మత్ జాగ్రత్త. ప్రతి ఒక్కరు కూడా గుడ్డిగా మీరు నేను ఎమ్మెల్యేని ఎంపీని నాకు వీళ్ళు ఏం చేస్తారు అని కాకుండా కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసుకోవడం మంచిది.